Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు పాటించవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కూడా ఎక్కువగా ఫేస్ చేస్తున్న సమస్య మ్యారేజ్ అయిన తర్వాత వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండడం. ఈరోజు వీడియోలో నేను వీర్యకణాల సంఖ్య ఎందువల్ల తగ్గుతుంది, ఇది పెంచుకోవడానికి ఎలాంటి ఫుడ్ ఫాలో అవ్వాలి, దీనికి ఎలాంటి అంటే ఒకవేళ కంప్లీట్గా జీరో ఉన్నా లేదంటే వీర్యకణాలు తక్కువగా ఉన్నా ఎలాంటి చికిత్స చేసుకుంటే మంచిది, ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, దేనివల్ల ఈ సంఖ్య తగ్గుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మనం గురవుతున్నాము అన్నది ఈరోజు ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో ఈ సమస్య చాలామంది బాధపడుతున్న చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే ఈ సమస్య అనేది రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటని ఇప్పుడు చెప్తాను. ఎక్కువగా వేడి శరీరం ఉన్న వాళ్ళకు, వేడి శరీరం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ సమస్య వస్తుంటుంది. ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళకు కూడా ఈ సమస్య వస్తుంది. టెస్టిల్ సమస్య కానివ్వండి, మరే ఇతర అంటే జననాంగాలకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే వీర్యకణాల సంఖ్య తక్కువ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా మద్యము, పొగాకు ఉత్పత్తులు అంటే సిగరెట్ కానివ్వండి, గుట్కాలు కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, చికెన్ కొంత ఎక్కువగా ఇష్టపడే వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా రేడియేషన్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళలో కూడా ఈ సమస్య రావడం జరుగుతుంది. ఈ సమస్య వచ్చినప్పుడు మరి ఎలా దాన్ని గుర్తించడం? మామూలుగా మ్యారేజ్ అయిన తర్వాత తప్పించి ఎవరు కూడా sperm count పిల్లలు పుట్టకపోతే చెక్ చేయించుకోరు. మరి అలాంటప్పుడు మనము ఈ ప్రాంతాల్లో పనిచేస్తూ ఎలాంటి ఆహారాలు తీసుకుంటే మనం కౌంట్ని పెంచుకుంటూ గలం? సరే, ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది, కౌంట్ తక్కువ ఉందని తెలిసింది, ఓకేనా, అప్పుడు స్త్రీతో కలిసినా కూడా పిల్లలు పుట్టడం లేదు, అప్పుడు మన కౌంట్ చెక్ చేసుకున్నాం తక్కువగా ఉంది, మరి అప్పుడు ఎలా ఫాలో అవ్వాలి, ఏం చేయాలి, డాక్టర్ని సంప్రదించినా కూడా ఇంప్రూవ్ కాకపోతే ఏం చేయాలి? సో అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కౌంట్ పెంచుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కేవలం ఒకటి మాత్రమే కాదు, మనం చేసే పని కానుంచి, మనం తినే తిండి కానుంచి, భార్యతో కలిసే విధానాన్ని బట్టి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనం ఫాలో కావాల్సి ఉంటుంది. సో చాలా మందిలో కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఈ సమస్య తలెత్తుతుంటుంది. సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇలా గుర్తుపడుతూ ఉంటారు, అంటే కావడం లేదని టెస్ట్ చేయించుకోవడం, తక్కువగా ఉందని డీలా పడిపోం. ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే కౌంట్ తక్కువ ఉందనుకోండి, ఎప్పుడు కానీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే ఎంతో మందికి కూడా కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం చాలా వరకు ఉంది. కాబట్టి మనం ఎప్పుడు కానీ డిసప్పాయింట్ కాకూడదు. డిసప్పాయింట్ అయిందంటే మీ సమస్య రెట్టింపు చేసుకున్నట్టే. సో మనం ఎప్పుడు కానీ మనోధైర్యంగా ఉండాలి, ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది మెడిసిన్ వాడుకుంటే అని ఒక ధైర్యంతో ఉండాలి. ఇకపోతే స్త్రీలు కూడా ఈ విషయంలో చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కారణాల వల్ల స్త్రీలలో కూడా సమస్యల వల్ల పిల్లలు పుట్టకపోయే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా పురుషులలో కూడా సమస్య ఉండొచ్చు. సో ఇద్దరిలో సమస్య అనేది ఉందా లేదా అని ఫస్ట్ చెక్ చేయించుకోవాలి. ఎవరిలో సమస్య ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి. అయితే ఈ రోజు మనం శుక్రకణాల సంఖ్య పెరగడానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ ఏంటి, దాన్ని ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా కేవలం స్త్రీలలో ఉన్నటువంటి అండానికి ఒకే ఒక శుక్రకణం మాత్రమే అవసరం ఉంటుంది. అయితే మనకి ఇరవై మిలియన్స్ ఉన్నాయి, ముప్పై మిలియన్స్ ఉన్నాయి కదా, మరి పిల్లలు ఎందుకు పుట్టడం లేదని అనుకుంటారు. అయితే వాటి యొక్క మొటిలిటీ, మొటిలిటీ అంటే చలనం, చలనము, మొటిలిటీ, నాన్ మొటిలిటీ అని రెండు ఉంటాయి. చలనం అనేది ఎక్కువగా ఉండాలి, నాన్ మొటిలిటీ చాలా తక్కువగా ఉండాలి. కొంతమందిలో మొటిలిటీ ఎక్కువగా తక్కువగా ఉండి నాన్ మొటిలిటీ ఎక్కువ ఉండడం వల్ల వీర్యకణాలు అనేవి త్వరగా చనిపోతాయి. వాస్తవానికి వీర్యకణాలు స్త్రీకి లోపలికి ప్రవేశించిన తర్వాత సుమారుగా ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల పాటు ఉంటుంది. ఓకేనా? అవి కూడా ఎక్స్ వై కణాలను ఉంటాయి, అది వేరే విషయం. ఇలా ఉన్న తర్వాత వాటిలో కనుక మొటిలిటీ తక్కువగా ఉన్నట్లయితే అవి వెంటనే చనిపోతూ ఉంటాయి. సో అంటే అండంతో కలవక ముందే చనిపోతూ ఉంటాయి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మొటిలిటీ తక్కువగా ఉన్న వాళ్ళు కలిసినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో గర్భం దాల్చినప్పటికీ కొంతమందికి గ చిన్న దశలో అంటే రెండు మూడు నాలుగు నెలల్లోనే బ్లీడింగ్ అయిపోవడం, లేదంటే కొంతమందికి ఆరు ఏడు ఎనిమిది నెలలలో గర్భం సరిగా అంటే పిండం సరిగా ఎదగక తీసేయడం లాంటి సమస్యలు కూడా కొంతమంది దారితీస్తూ ఉంటుంది. చాలా మంది కూడా మాకు ఈ సమస్య అడుగుతారు, మాకు మూడు సార్లు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయింది కానీ మూడు సార్లు ఇలాగ అయింది. కారణం ఏంటంటే వాటి యొక్క మొటిలిటీ అనేది సరిగ్గా లేకపోవడం వల్లనే అని చెప్పవచ్చు. ఇకపోతే చాలా మంది వీటి కోసం ఎన్నో రకాల మెడిసిన్స్ ఫాలో అవుతుంటారు, నెలల తరబడి సంవత్సరాల తరబడి కూడా ఫాలో అవుతుంటారు. అయితే ఎక్కువగా మెడిసిన్ కానివ్వండి యాంటీబయాటిక్స్ వాడడం వల్ల బాడీలో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలోనే లిమిటెడ్గా వాడుకోవాలి మెడిసిన్. ఈ మెడిసిన్ వాడుకుంటూ ఎక్కువ శాతం మనం ఫుడ్ మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఫుడ్ ద్వారానే మనం ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే వీర్యకణాల సంఖ్యను మనం కోట్లలో పెంచడానికి చాలా టైం పడుతుంది. ఓకేనా? చాలా మంది అంత తొందరగా పెరుగుతుందంటే బట్ కనీసం మూడు నుంచి ఆరు నెలల సమయం కూడా పడుతుంది. ఇది వాడే సమయంలో అంటే ఐదర్ ఆయుర్వేదిక్ మందులు కానివ్వండి లేదా అలోపతిక్ మందులు కానివ్వండి, ఇది వాడే సమయాల్లో స్త్రీతో రోజు కలవకూడదు. ఓకేనా? కనీసము నాలుగు రోజుల సమయం ఇచ్చి నాలుగు రోజులకు ఒకసారి కలుస్తూ ఉండాలి. దీనివల్ల ఈ వీర్యకణాల ఉత్పత్తి పెరగడానికి అవకాశం అనేది మనం కల్పించడం జరుగుతుంది. రోజు కనుక్కోవడం వల్ల అక్కడ ఉత్పత్తి అనేది అయిపోవడం, తొందరనే కంప్లీట్ అయిపోవడం, దానికి ఎక్కువగా గ్యాప్ ఇవ్వకపోవడం వల్ల త్వరగా ఉత్పత్తి కాకపోతే కనీసం నాలుగు రోజులకు ఒకసారి కలుస్తూ ఉండడం వల్ల అవి వాటికి మనం కొంత ఉత్పత్తి కలిగించడానికి అవకాశం అనేది కలిగిస్తూ ఉంటాము. సో ఎలాంటి మెడిసిన్ వాడినా ఎలా అయినా సరే మనం ఇలా చేసుకోవచ్చు. ఓకే, కాకపోతే ఫుడ్ మెయిన్గా. సో aayurvedam సైడ్కి వచ్చేసరికి ముఖ్యంగా మేము న్యాచురల్గా అంటే ఏవైతే మనకు కౌంట్కు ఉపయోగపడేటువంటి హెర్బల్స్ ఉంటాయో వాటితో మాత్రమే మెడిసిన్ని మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కూడా ఎన్నో రకాల చిట్కాలు వాడి ఎన్నో రకాల ఇంగ్లీష్ మెడిసిన్ వాడి విసిగెత్తిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మేము చాలా చక్కటి ఎంతో మంచి రిజల్ట్ వచ్చేటువంటి చక్కటి రిజల్ట్ వచ్చేటువంటి మెడిసిన్ ఇవ్వడం, చాలామంది కూడా ఆరు నెలల సమయంలో కౌంట్ పెంచుకోవడం, పిల్లలు కన్సీవ్ అవ్వడము, ఇలాంటి సందర్భాలు కూడా మాకు చాలా అనుభవం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీరు వీర్యకణాల సంఖ్య లోపంతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మీరు అంటే నేను బయట వాళ్ళ కాదు మాకే అని నేను చెప్పడం లేదు, బట్ మా వద్ద సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మేము ఇచ్చిన మెడిసిన్ కానివ్వండి, వాళ్ళ పరిస్థితి కానివ్వండి అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల కొంత ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కూడా చెప్తాము, ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు చిట్కాలు కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ రిజల్ట్ అనేది త్వరగా రావడం జరుగుతుంది. సో మీరు కనుక పిల్లల గురించి వెయిట్ చేస్తూ కౌంట్ తక్కువగా ఉంది, కొంతమంది జీరో కౌంట్ ఉంటుంది, బట్ జీరో కౌంట్ ఉన్న వాళ్ళకు చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి, కేవలం ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం మాత్రమే ఉంటుంది జీరో కౌంట్ ఉన్న వాళ్ళకు. కొంత కౌంట్ ఉంది పర్వాలేదు అనుకున్న వాళ్ళు మెడిసిన్ వాడుకోవడం వల్ల, ఆయుర్వేదిక్ మెడిసిన్ వాళ్ళ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. చాలా చక్కని ఫలితాలే కాకుండా మంచి మొటిలిటీని కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇకపోతే చాలా మంది స్త్రీలలో కూడా ఈ కన్సీవ్ అయిన తర్వాత కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకనంటే వెంటనే మనము దీనికి ఎగ్జైట్ కావడము, టెన్షన్ కావడము, నడవడము, జర్నీలు చేయడము ఇలాంటివి చేయకుండా కొంత రెస్ట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే sperm అనేది కొత్తగా తయారయ్యి అదే మొటిలిటీ అప్పుడప్పుడే ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం స్త్రీలలో కూడా ఉంటుంది. సో మీరు కూడా నేను చెప్పిన విధంగా ఫుడ్ ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను ఫుడ్ కూడా చెప్తా ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు. ఆ ఫుడ్ తినుకుంటూ మెడిసిన్ వాడుకుంటూ మంచి వీలుంటే యోగాలు, ఎక్సర్సైజ్ లాంటి హెల్త్కు సంబంధించిన మంచి అన్ని ఫుడ్, నట్స్, వాల్నట్స్ అన్ని తినుకుంటూ, ఓకేనా, దురలవాట్లకు దూరంగా ఉంటూ స్త్రీతో నాలుగు రోజులకు ఒకసారి కనుక కలుస్తున్నట్లయితే తప్పకుండా మీకు వీర్యకణాల సంఖ్య పెరిగే అవకాశం వందకు వంద శాతం ఉంటుంది. ఓకే, ఇకపోతే చూడండి, ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మీకు వీర్యకణాల సంఖ్య త్వరగా పెరిగే అవకాశం ఉంటుంది. సో బ్రోకలీ, వాల్నట్స్ చాలా వరకు కూడా ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. పోమోగ్రానైట్, దానిమ్మ, స్పినాచ్, ఆస్పిరస్, అదేవిధంగా బనానా, ఈ చిక్కులు, చిక్కుల జాతికి ఎర్ర చిక్కులు కానీ నల్ల చిక్కులు కానీ ఈ చిక్కుల జాతికి చెందినవి కూడా మనకు ఎక్కువగా వీర్యకణాలు ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడతాయి. ఇవి కాక కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మినపప్పు కూడా వీర్యకణాలకు, తీగ బచ్చలి, ఇలాంటి ఇంకా చాలా కూడా వీర్యకణాల సంఖ్యను పెంచడానికి చాలా చాలా మంచి మంచి ఇంట్లోనే మనకు దొరికే అందుబాటులో ఉన్నటువంటి కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం కౌంట్ కూడా త్వరగా పెంచుకోవచ్చు. సో ఇంకా చాలా రకాల చిట్కాలు కూడా నేను ఇంతకుముందు కూడా తీయడం జరిగింది, అవి కూడా ఫాలో అవ్వచ్చు. దానివల్ల కూడా మీకు మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. ఇకపోతే ఫుడ్ విషయానికి వచ్చేసి చాలా మంది కూడా ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి ఫుడ్ తింటే ప్రాబ్లం రాదో తెలియక ఇబ్బంది పడుతుంటారు. సో దాని గురించి మేము నానమ్మ చేతి వంటలు ఇక్కడ చూస్తున్నారు చూసారా, నానమ్మ చేతి వంటలు అని మీరు అది యూట్యూబ్లో సెర్చ్లో కొట్టండి, మీకు ఇక్కడ ఈ సింబల్తో కనబడినటువంటి లోగో ఓపెన్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో చాలా అద్భుతమైనటువంటి రెసిపీస్ తోటి ఆరోగ్యానికి మేలు చేసేటువంటి, ఎనర్జీని ఇచ్చేటువంటి, రోగనిరోధకత పెంచేటువంటి, వీర్యకణాల సంఖ్య పెంచే ఇలా ఎన్నో రకాలైనటువంటి వంటలు, వన్ పర్సెంట్ కూడా మనకు సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి వంటల్ని మేము అందులో చేయడం జరుగుతుంది. సో మీరు ఆ ఛానల్ కూడా ఫాలో అయ్యి మంచి హెల్తీ ఫుడ్ కూడా తీసుకుంటూ ఆరోగ్యాన్ని మరింత ఇంప్రూవ్ చేసుకునే అవకాశం కూడా మేము కలిగిస్తున్నాము. సో ఈ అవకాశం కూడా అందరూ ఉపయోగించుకోండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఎన్నో రకాల ఇంకా వంటల్ని కూడా మేము అందులో పెట్టబోతున్నాము. ఇకపోతే మీ సమస్య తీవ్రంగా ఉండి నేరుగా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా యొక్క Address ఎయిట్ త్రీ సారీ మా యొక్క phone numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four సంప్రదించి డాక్టర్ యొక్క సలహాలను సూచనలు కూడా పొందవచ్చు. నేరుగా కనుక మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా యొక్క address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. So friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.